ఎన్డీయే కూటమికి రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని కడప మాజీ డిప్యూటీ మేయర్ tdp నేత అరిఫుల్లా పేర్కొన్నారు. కడప నగరంలోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరిఫుల్లా మాట్లాడారు.
మనకు కూటమి tdp janasena bjp కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినాయి. మేము మీ అందరినీ ధన్యవాదాలు చేసి నమస్కారం చేస్తున్నాను. దీనికి కారణం ఏమంటే, ఫస్ట్ ప్రజావేదిక అనేది పది కోట్లతో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉండేటప్పుడు చేశారు, అది కూల్చడం. రెండోది, బీదోళ్ళు కానీ మిడిల్ క్లాస్ కానీ ఒక ఐదు రూపాయలకు టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ అది కూడా ప్రజలకు లేకుండా చేయడం. దాని తర్వాత ఇసుక, నంబర్ వన్లో ఇసుక. ఇసుకలో కనీసము ఆంధ్రప్రదేశ్లో కనీసం ఇరవై ఐదు శాతం ప్రజలు ఇసుక ఉంటే పనులు జరుగుతాయి. మేస్త్రి పని అయితే ఏమి, పెయింటింగ్ అయితే ఏమి, గృహ నిర్మాణాలు అన్నీ జరగాలంటే ఇసుక ఉండాలి. దానికి బ్లాక్మెయిల్ చేసి అది స్టాప్ చేసేసి ప్రజల ధనానికి వేరే స్టేట్లకి పంపుకోవడం. దాని తర్వాత ఏదైనా కానీ కొన్ని స్కీమ్స్ ఇచ్చామని మబ్బు పెట్టి ఆటోళ్ళకి కానీ అందరికీ ఇచ్చామని వాళ్ళకు దోచుకోవడం, కరెంట్ ఎలక్ట్రిసిటీ దోచుకోవడం, మన హౌస్ ట్యాక్స్, అది మన చెత్త పన్ను. ఇప్పుడు వరకు ఏ రాష్ట్రంలో కూడా ఇట్లాంటి స్కీమ్స్ ఇవ్వలేదు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసుకున్నారు. దాని తర్వాత మన మద్యం మద్యంలో కూడా చాలా స్కామ్ జరిగింది. అది కూడా క్యాష్, ఓన్లీ క్యాష్, ఆన్లైన్ లేకుండా అనేది ఆన్ ఇండియా అంతా ఆన్లైన్లో జరుగుతుంది. ఒక టీ తాగితే కూడా ఆన్లైన్లో ఒక పది రూపాయలు వేస్తున్నారు. అట్లాంటి టైంలో మద్యంకి ఆన్లైన్ లేకుండా అంతా దోచుకున్నారు. మాఫియా, టోటలీ మాఫియా నాశనం చేశారు ఆంధ్రప్రదేశ్కి. ఇంకోటి ఏమంటే, దళిత్ మీద ముస్లిమ్స్ మీద వాళ్ళకు ఏదైనా న్యాయం అడిగితే వాళ్ళు కేసులు పెట్టి ఇవన్నీ చేయడంతో ప్రజలందరూ ఇరుసుకుపోయినారు. ఏం ఏం విధంగా ఆయనకు మళ్ళా ఓట్లు వేసేదానికి వస్తారు? ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా కూడా ఓట్లు వేయరు. ఈ అన్ని దృష్టిలో తీసుకొని ల్యాండ్ ల్యాండ్ టైటిల్ అనేది ఈ లాస్ట్లో తీశారు. దీంతో ఒక సెంట్ ఉండే వాళ్ళు అయితే ఏమి, వంద ఎకరాల వాళ్ళు అయితే ఏమి, వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళ చేతికి లేకుండా వాళ్ళ ఇంటి పిల్లలకి లేకుండా చేసేయడం చాలా దారుణంగా అది ప్రజల్లోకి పోయింది. ఇంకోటి ఏమంటే, లాస్ట్ కార్పొరేషన్ ఎలక్షన్లో ఓటు హక్కు కూడా లేకుండా ప్రజలకి కొన్ని కార్పొరేటర్స్కి వాళ్ళ నిలబెట్టి లేకుండా భయపడిచ్చేసి పోలీసు కొందరు పోలీసులు కేసులు పెట్టామని భయపడిచ్చి వాళ్ళకు హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళకు చంపుతామని బెదిరించి ప్రజలు ఓటు హక్కు కూడా బెయిల్ లేకుండా చేశారు. ఈ అన్ని కారణాలు చూసి ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అయితే ఏమి, janasena కి అయితే ఏమి, bjp అని మళ్ళా ఇట్లాంటి నాయకుడు మనకు ఉండాలా, మళ్ళా ఆంధ్రప్రదేశ్ కాపాడాలంటే మళ్ళా tdp గవర్నమెంట్ రావాలా అని ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఓటు వేసి గెలిపించారు.
ప్రధానంగా చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చారు కదా, ఎలాంటి రాష్ట్రాన్ని ఎలాంటి అభివృద్ధి చేస్తారనుకుంటున్నారు?
నంబర్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు నంబర్ వన్గా తయారవుతుంది. పోలవరం అయితే ఏమి, మన రాజధాని అయితే ఏమి, అన్ని విధాలుగా అన్ని అంటే ఎన్ని ఆయన వాగ్దానం ఎన్ని చేశారో, నాలుగు వేలు పింఛన్ అయితే ఏమి, వికలాంగులకు ఆరు వేలు అయితే ఏమి, పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలకు వాళ్ళకు ఒక పదహైదు వందల మహిళలకు అయితే ఏమి, ఇవన్నీ ఏ విధంగా అయినా చెప్పారో ఆ విధంగా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మనకు ఇంకోటి ఏమంటే మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, నితీష్ గారు కూటమి ఎన్డీయే కూటమికి కీలకంగా మారినారు. దానికోసము మోడీ గారు ఏమైనా చేసేదానికి ఆంధ్రప్రదేశ్కి, బీహార్కి ఆయన ముందుకు వస్తున్నారు. మన డిమాండ్స్ అన్నీ ఈరోజు రేపులో అన్నీ తేలుతాయి. దాని తర్వాత మేమంతా ఇండియా కూటమితో కలిసి ఆంధ్రప్రదేశ్కి ముందు తీసుకుపోతామని మనకు నమ్మకం ఉంది. చంద్రబాబు ఇంకోటి ఏమంటే లోకేష్ గారు కూడా మీరు చూశారు, ఆయన కూడా ఒక రెడ్ డైరీ పెట్టుకొని ఆ డైరీలో ఏమేమి ఉన్నాయో కూడా ఆయన మాట ఇచ్చారు. దాంట్లో కూడా యాక్షన్ తీసుకుంటాము. ఎవరు ఎవరు అవినీతి పరులు ఉన్నారు వాళ్ళపైన వెంటనే యాక్షన్ తీసుకొని న్యాయం పరంగా వాళ్ళు కూడా శిక్ష ఇచ్చేదానికి.